సూపర్ స్టార్ Pawan Kalyan కాబట్టి చాలా.
OG కి ఎట్టకేలకు September twenty fifth release date వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
మొత్తం కిరాక్ కిరాక్ తోపు అయిపోయింది. ఇవాళ అయితే సినిమా బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
రికార్డులు షేక్ అవుతాయా?
రికార్డ్ రికార్డు షేక్ కాదు, బ్లాక్ బస్టర్ అయిపోద్ది, హిట్ కొట్టేస్తుంది. అదే.
So bro, September twenty fifth O G release date వచ్చింది, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ఏం లేదు, ఇంకా కంటిన్యూగా సినిమాలన్నీ ధనాధన వస్తూనే ఉంటాయి. ఇంకా డేట్ మారేది లేదు, ఆగేది లేదు, థియేటర్లు బద్దలు అయిపోతాయి అంతే. ఇంకా ఇదే కొంచెం గ్యాప్ ఇచ్చాడు, ఎందుకంటే ఆయన రాజకీయ పరంగా ఆయన తిరుగుతున్నాడు, అవన్నీ చేస్తున్నాడు కాబట్టి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు అన్ని అన్ని షూటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, డేట్స్ అన్నీ ఫిక్స్, ఇంకా ఏం మారదు ఇంకా.
So hi madam, O G cinema ఎట్టకేలకి డేట్ ఫిక్స్ అయింది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్, ఎలాంటి ఎలా అనిపిస్తుంది మీకు?
హ్మ్. చెప్పండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఇయర్ అదే వన్ ఇయర్ బ్యాక్ తర్వాత వస్తుంది కదా! చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Okay, so hi madam, So O G date fix అయింది, వచ్చేస్తుంది, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
hello అండి. వెయిట్ చేస్తున్నాం చూడ్డానికి ఎట్లా ఉంటది అనేసి.
సో చాలా రోజుల నుంచి అంటే వెయిటింగ్ ఫ్యాన్స్ OG OG కోసం, సో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు థియేటర్లో రచ్చా?
బానే ఉంటదనుకుంటున్నాం. ఆబ్వియస్‌లీ. పెద్ద హీరో కాబట్టి బానే ఉంటది.
సో మీకు కళ్యాణ్ గారి ఫ్యానా మీరు?
ఆ! అవును.
సో ఏ సినిమా నుంచి ఫ్యాన్ అయ్యారు?
ఫస్ట్ నుంచి బానే ఉంటది.
అంటే ఖుషి, గబ్బర్ సింగ్ నుంచి.
'గబ్బర్ సింగ్', 'ఖుషి'. ఆ!
సో చూసాం మనం ఒక జాతర కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయితే, సో ఈసారి వెళ్తారా ఫ్యామిలీతో మీరు?
ఆ! ఎళ్తాం.
సో ఓవరాల్గా కళ్యాణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి మేడం మీకు?
అంటే బావుంటాయి. మూవీస్ బావుంటాయి జెన్యూన్‌గా.
సో OG ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే థియేటర్స్ బ్లాస్టర్ అవుతాయా?
ఆ! అవుతాయి.
ఓకే, సో పవన్ డిప్యూటీ సీఎంగా చూస్తున్నాం మనము, సో పవర్ స్టార్గా చూడబోతున్నాం అనుకోవచ్చా?
ఆఫ్‌కోర్స్. అవును.
Thanks madam.
చూడబోతున్నా.
హాయ్ అక్క,
హాయ్, హలో.
OG కి డేట్ ఫిక్స్ అయింది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్, సో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆయన రీసెంట్గా మంచి పోస్ట్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా మంచి సినిమా కూడా వస్తుంది ఆయన అంటే ఇంకా ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉంది.
డిప్యూటీ సీఎంగా.
ఎలా
సో కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా OG OG అని అరుస్తారు. సో అంటే డివివి దానయ్య గారు ఈరోజు డేట్ ఇచ్చారు, సో ఎలాగా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వెళ్ళాలనిపిస్తుంది. టికెట్స్ దొరకడం మాత్రం చాలా కష్టం.
ఓకే, సో అంటే పవన్ కళ్యాణ్ సినిమాలు అంటే ఒక ఎత్తు, అందులో OG అంటే ఇంకొక ఎత్తు, థియేటర్స్లో బ్లాస్టింగ్ జరుగుద్దా ఈసారి?
మేబీ జరుగుతుంది కావచ్చు.
సో కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటక్క?
నా యాక్టింగ్ నచ్చుతుంది.
ఏ సినిమా నుంచి ఎక్కువ ఇష్టపడినారు ఆయన్ని?
నాకు జల్సా సినిమా అంటే చాలా ఇష్టం, ఆ సినిమా నుంచి ఇష్టం.
అవునా? సో అప్పుడు జల్సా పవన్ కళ్యాణ్కి OG పవన్ కళ్యాణ్కి డిఫరెన్స్ ఏంటక్క?
చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు అంటే ఎట్లా ఉంటుండే అంటే చాలా క్యాజువల్గా ఉంటుండే. ఇప్పుడు ఆయన ఒక సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాబట్టి చాలా తేడా ఉంది.
ఓకే, సో ఫ్యాన్స్కి ఒక మండి అనుకోవచ్చు, అంటే ఫుడ్ లవర్స్కి OG అనేది. ఈసారి ఏం చెప్తారక్క ఆ సినిమా గురించి?
మంచి హిట్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. చూడాలి, అది హిట్టో ఫట్టో వచ్చేదాకా తెలియదు కదా.
Thanks.